ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 261వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత యుద్ధఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి ఆ విశ్వజననీ జనకులకు వారి కుమారుడుకు గణనాథునకు ప్రార్థన చేసి ఈ శ్రీ శివ మహాపురాణము గురించి వర్ణించను అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక నాటి సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వము, శివతత్వ స్వరూపము యొక్క వివరణ మరియు ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమంగళ చరిత్ర గురించి ప్రశ్నించగా అంతా సూతుల వారు బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి ఈ మహాపురాణమును యథాతథముగా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం చేత ఏ విధంగా తెలుపబడింది అని అదే విధంగా మనం ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధగా ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం క్రితం రోజున బ్రహ్మ, ఆ విష్ణు భగవానుడు మరియు దేవతా గణములు, గణాధ్యక్షులు అందరూ కూడా ఆ శివుని యొక్క వెంటరాగా త్రిపుర సంహార యాత్ర సర్వదేవరథ ఆరూఢుడైనటువంటి సర్వదేవమయ రథమును ఆరూఢమించినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క వెంట అన్ని వైపులా కూడా నడుస్తూ ఉన్నారు అని తెలుసుకున్నాం. మరలా వ్యాస మహర్షికి చెబుతున్నారు సనత్కుమారముని, ఓ వ్యాస మహర్షి, తదనంతరము కూడా మహాదేవుడైనటువంటి శంభుడు సకల సామగ్రితో ఆ రథమునందు ఆరూఢుడై ఉన్నాడు. ఆ సురద్రోహులతోటి త్రిపురమును సంతోషంగా దహించడానికి ఉద్యమించడానికి ప్రయత్నించాడు. ఆ స్వామి రథమునందు శీర్షస్థానంలో అగ్రభాగంలో స్థితుడై కూర్చొని ఉన్నాడు. గొప్ప అద్భుతమైనటువంటి ఆ ధనుస్సునందు అల్లెత్రాడుని బిగించాడు. దాని మీద ఉత్తమ బాణాన్ని సంధించి రోషావేశపూరితుండై పెదవి కొరుకుతున్నాడు.
తదుపరి ధనుస్సు యొక్క ముష్టిని గట్టిగా పట్టుకున్నాడు. దృష్టిలో దృష్టి నిలిపాడు. ఆ స్వామి అతడు అచల భావంతో నిలబడి ఉన్నాడు. కానీ ఆ పరమేశ్వరుడి యొక్క ఆ చేతి మృడవేలి యొక్క అంగుష్ట భాగంలో గణేశుడు ఉన్నాడు. నిరంతరము కూడా ఆ స్వామికి బాధను కలిగిస్తూ ఉన్నాడు గణపతి. కనుక త్రిపురములు కూడా త్రిశూలధారి శంకరునికి లక్ష్యం కాలేకపోయాయి. అంత ధనుర్ధారియు మంజుకేశుడును విరూపాక్షుడును అయినటువంటి శంకరుడు పరమ శోభనమైనటువంటి ఆకాశవాణి యొక్క వాక్యాన్ని విన్నాడు. ఆ ఆకాశవాణి ఏ విధంగా తెలియజేసింది అంటే, ఓ ఐశ్వర్యశాలి అయినటువంటి జగదీశ్వర, మీరు గణేశుని భగవాన్ని పూజించినంత వరకు త్రిపుర సంహారాన్ని కావించలేరు. ఆ మాటలు విన్నటువంటి అంధకాసుర సంహారి అయినటువంటి భగవంతుడైనటువంటి శివుడు భద్రకాళీదేవిని పిలిపించాడు. ఆ గజాననుని పూజించాడు. ఈ విధంగా ఆనందంతో విధి విధానంగా అగ్రభాగంలో స్థితులై ఉన్నటువంటి వినాయకుడిని పూజించారు. అప్పుడు ఆ స్వామి ప్రసన్నుడు అయ్యాడు. అప్పుడు భగవంతుడైనటువంటి శంకరునకు ఆ తారక పుత్రులు మహామనస్సులుగా దైత్యుల యొక్క మూడు నగరములు కూడా యథారూపంగా ఆకాశంలో కనిపించాయి. కొందరు ఈ విధంగా అంటున్నారు, శివుడు స్వయంగా స్వతంత్రుడే, పరబ్రహ్మ స్వరూపుడే, సగుణ స్వరూపుడే, నిర్గుణుడే, అందరికీ కనిపించని వాడే. ఆయన మహాస్వామి, పరమాత్ముడు, నిరంజనుడు, పంచదేవమయుడు, పంచదైవములకు కూడా ఉపాస్యుడు. అలా పరాత్పరుడైనటువంటి ప్రభువు ఆయన అందరికీ కూడా ఉపాసించేటువంటి దేవత. ఆయన ఉపాసించవలసినటువంటిది ఎవరూ లేరు. కానీ దేవేశ్వరుడు ఆ మహేశ్వరుడు పరబ్రహ్మస్వరూపుడు. కానీ సనత్కుమారులు వారు అంటున్నారు వేదవ్యాస భగవానుతో, ఓ మునీంద్ర, దేవాది దేవుడు వరదాయుడు వరదుడు అయినటువంటి మహేశ్వరుడి యొక్క చరిత్రలు లీలగా అనియు కూడా సంప్రాప్తించగలవు, ఘటిల్లగలవు. అయినా కూడా ఆ గణేశుడిని పూజించి మహాదేవుడు స్థితుడై ఉన్నాడు. అప్పుడు కాలవశంబున ఆ మూడు పురములు కూడా ఏకమయ్యాయి. ఓ వ్యాసమునీంద్ర, ఆ ముగ్గురును కూడా ఏకమవడం చేత మహత్తర ఆత్మబల సంపన్నులైనటువంటి దేవతలకు అత్యంత ఆనందం కలిగింది. అప్పుడు సకల దేవతలు, సిద్ధులు, మహర్షులు అష్టమూర్తిధారి అయినటువంటి ఆ పరమేశ్వరుని భక్తితో ప్రార్థన చేశారు, స్తుతించారు. బిగ్గరైనటువంటి ఉచ్చస్వరంతో జయ జయ శంకరా, హర హర శంకరా, జయ హర శంకరా, జై శివ శంకరా అని అనేకమైనటువంటి జయనాదములు చేశారు. అప్పుడు బ్రహ్మ జగదీశ్వరుడు విష్ణువు కూడా ఆ పరమేశ్వరునితో ఈ విధంగా అంటున్నారు. ఓ మహేశ్వర, తారక పుత్రులు త్రిపురవాసులకు ఆ దైత్యుల యొక్క సంహారమునకు శుభ సమయం ఆసన్నమైంది. ఓ ప్రభు, అందువలన ఆ త్రిపురములన్నీ కూడా ఏకమయ్యాయి. వారు తిరిగి వేరు కాకముందే మీరు బాణమును వదలి వారిని భస్మం చేయండి, దేవకార్యమును సిద్ధింపజేయండి అని ఆ పరమేశ్వరునితో తన యొక్క మొర ఆలకించుకున్నారు. ఆ మొరను పెట్టుకున్నారు. ఆ పరమేశ్వరుడు కూడా వారి యొక్క మాటను విన్నాడు. ఆ తదుపరి అంశములను సనత్కుమారముని వేదవ్యాసంతో ఈ విధంగా తెలిపాడు అని మనం రాబోయేటువంటి రోజును తెలుసుకుంటాం అని తెలియజేస్తూ, కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ శాశ్వతాయ పరమాత్మనే వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే సిద్ధమంగళమంగళం సిద్ధమంగళమంగళం సిద్ధమంగళమంగళం. ఈ రోజున మనము సాక్షాత్తు పరమేశ్వరుడే ఈ శ్రీ శివ మహాపురాణము ద్వారా ఆ గణపతి భగవానుని పూజించి త్రిపురాసుర సంహారమునకు కార్యసిద్ధుడైనాడు అని మనం తెలుసుకుంటున్నాం. అంతేకాదు, లోకంలో ప్రతి వారు కూడా శుభకర్మను ఆచరించిన అశుభకార్యమును తెలిపినప్పుడు కూడా ఆ గణపతి భగవానుని విధిగా పూజించాలి అని మనం ఈ మహాపురాణము ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం అని తెలియజేస్తూ, ఆ పరమేశ్వరి యొక్క కృప మనకి కలగాలన్నా మహదేశ్వరుడైనటువంటి జగదీశ్వరుడైనటువంటి ఆ శంకర భగవానుడు కూడా ఈ యొక్క గణపతి పూజను చేశాడు అని మనం తెలుసుకోవాలి. మనం ప్రతినిత్యము కూడా ఈ గణపతి భగవాన్ని ఆరాధించి మనము కూడా కార్యసిద్ధిని పొందాలి అని ఈ సందర్భంలో తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ ఓం నమః శివాయ. శుభం శుభం కురు కురు శివాయ నమః. ఓం ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.